Alluri Sitaramaraju జిల్లా ఏటపాక మండలంలోని నెల్లపాక గ్రామ పంచాయతీలోని గోగువాక గ్రామంలో బూరం వెంకటేశ్వర్లు, బూరం శ్రీనివాస్ ముప్పై సంవత్సరాల నుండి పోడు భూమి చేస్తున్నామని, ఇక సర్వే నెంబర్ పదమూడులో మొత్తం తొమ్మిది ఎకరాల భూమి ఉన్నదని, మా గ్రామంలో కొంతమంది దౌర్జన్యంగా భూ అక్రమదారులు మమ్మల్ని కొట్టి భూమి దగ్గరికి వస్తే చంపుతామని బెదిరిస్తున్నారు. ఇక ఎంఆర్ఓ మరియు ఆర్డీఓ గారు స్పందించి ఏ గొడవలు లేకుండా మా భూమి మాకు ఇప్పించగలరని బూరం వెంకటేశ్వర్లు, శ్రీనివాసు అధికారులను కోరడం జరిగింది. ఈ పొలం విషయంలో గతంలో ఎన్నోసార్లు తహసీల్దార్ ఆఫీస్కు వెళ్లి ఫిర్యాదు చేసినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. ఇక మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదని బాధితులు చెప్పడం జరిగింది. కావున ఇకనైనా ఉన్నత స్థాయి అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయగలరని బాధితులు కోరుతున్నారు.
భూమి మొత్తం తొమ్మిది ఎకరాలు పూర్వం నుంచి జొన్న, పత్తి అన్ని రాగులు వేసుకొని పండించుకుంటున్నాం. సాగు చేసుకుంటున్నాక దౌర్జన్యంగా ఒక ఎంపీటీసీ, వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఎంపీటీసీ అనుచరులు వెంకటప్ప, బూర వెంకటప్ప వాళ్ళందరూ కలిసి మొక్కలు వేయడానికి దౌర్జన్యంగా మా యాన్వర్ భూమిని యాన్వర్ చేసుకోవటానికి దౌర్జన్యంగా ఆక్రమించుకోవటానికి ప్రయత్నించారు.
కొడుకులు కొడుకులు
అయితే మేము పోయి అడ్డుకోనంగా మమ్మల్ని దౌర్జన్యంతో కొట్టడానికి అన్ని రాడ్లతోని కడాలతోని కొట్టడం జరిగింది.
గొడ్డలు కొట్టుకొని ఇచ్చారని
మమ్మల్ని గవర్నమెంట్ వారు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. సాయం చేయాలి.
మా నాన్న
ఊరు వెంకటప్పయ్య గారు ఇట్లా మమ్మల్ని మా సొంత నాశనం చేస్తున్నారు.
చేస్తున్నారు వెంకటప్ప వీళ్ళందరూ కలిసి, ఆ గుంపు వాళ్ళందరూ కలిసి
మొత్తం ముప్పై ఎకరాలు మొత్తం
మేము కూడా అట్టే సార్,
ఆ ముప్పై ఎకరాల
ఆక్రమించారు మా దాంట్లో.
చిన్నప్పుడు కాడి నుంచి మా నాన్న చేసిండు.
ఆక్రమించి మళ్ళీ మా దానికి వచ్చారు.
మేము కూడా కొట్టిన చిన్నప్పుడు కాడి నుంచి మా నాన్న
ఆ పక్కన ముప్పై ఎకరాలు ఆక్రమించారు, మళ్ళీ మా దాంట్లోకి వచ్చారు.
ఆక్రమించి మళ్ళీ మా దానికి వచ్చి మాది గుంజుకోవాలని చూస్తున్నారు.
ఇది ముగ్గురు పేరు మీద ఉంది, ఒక్కరిది కూడా కాదు.
ఇది
ముగ్గురు తమ్ముళ్ళు, మేము ఇద్దరు ఆడాళ్ళం కూడా చేసినాం చిన్నప్పుడు కాడి నుంచి.
మా ముగ్గురు అన్నదమ్ముల పేరు మీద ఉంది. మాది కాకనే మా చుట్టుపక్కల ఉన్న భూములు కూడా ఇంత భూమి కూడా మా పేరు మీద ఏ పట్టా కూడా లేదు,
మేము మాకు ఏమి వ్యవసాయం ఏం లేదండి, మేము కూలి చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు,
వేసుకోవటం, వాళ్ళు కూలికి
ఒక్కటే ఉంది.
చేపలు పట్టుకుంటాం.
పోవటం, చేపలు పోవటం, చేపలు పోవటమే.
మరి గోదాట్లో చంపి పడేస్తాం వాడిని, గోదా అని నరికేస్తాం
ఒక ఒక్కను పోతా నేను, ఎవరు జత ఉండరు, నరికేస్తాం.
పాతి పెడతాం అని అంటున్నారు సార్.
అని మాట్లాడారు.
ఆ రామారావును
రేపు ఏదన్నా మాకు ఏదన్నా అయితే వాళ్ళదే బాధ్యత, మాకు రక్షణ
నాగయ్య.
నాగయ్య రామారావు ఇద్దరు కలిసి నరికేస్తాం అంటున్నారు.
కల్పించాలి. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా.